Welcome back to M N news. నేను మీ నోబుల్. రోజు రోజుకి బ్యాంకులపై ఉన్న నమ్మకాలు పోతున్నాయి. ఇంట్లో ఉంటే దొంగల బెడదని భయపడి బ్యాంకు లాకర్లో దాచుకున్న బంగారు ఆభరణాలు సైతం మాయమవుతున్నాయి. గత కొన్నేళ్ల క్రితం ఆకివీడులో బ్యాంకులో దాచుకున్న ఇంటి దస్తావేజులు పోయాయి. ఇప్పటి వరకు వాటి ఆచూకీ దొరకలేదు. తమ అవసరాల నిమిత్తం ఉన్న బంగారాన్ని తాకట్టు పెట్టిన బంగారం సైతం ఈ ప్రాంతంలో మాయమయ్యాయి. వాటికి సరైన సమాధానమూ లేదు. రోజు రోజుకి ఏదో ఒక సంఘటన ఇక్కడ జరుగుతూనే ఉన్నాయి. ఇటీవల అంటే వారం రోజుల క్రితం బ్యాంకు లాకర్లో దాచుకున్న ఇరవై ఏడు కాసులు బంగారం మాయమయ్యాయి. మాయమయ్యాయంటే అది బ్యాంకు అధికారుల పనా లేదంటే దాచుకున్న వారి పనా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఇది ఒక్క ప్రైవేట్ బ్యాంకు, నేషనలైజ్డ్ బ్యాంకు, ఇలా ఏ బ్యాంకు విషయానికి వచ్చినా కానీ ఏ సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఆకివీడులో జరిగిన సంఘటన చాలా దారుణంగా అనిపిస్తుంది. ఆరు ఇరవై ఏడు కాసుల బంగారాన్ని లాకర్లో పెడితే అది ఏమైపోయిందో తెలియడం లేదు. అయితే దీనిపై బాధితులు వల్లభుని శ్రీ పూర్ణలక్ష్మి గత వారం రోజుల క్రితం బ్యాంకు ఎదుట ఆందోళనకు దిగారు. ఆమెకు మద్దతుగా పలువురు మహిళలు, సిపిఎం నాయకులు ఆందోళనలో పాల్గొన్నారు. గత ఇరవై రోజుల క్రితం లాకర్లో బంగారం వస్తువులు మాయమైందని బ్యాంకు అధికారులకు మొర్రపెట్టుకున్నా సరైన సమాధానం చెప్పడం లేదని, తమది బాధ్యత కాదని బ్యాంకు మేనేజర్ నిర్లక్ష్యంగా సమాధానం చెప్పారు. ఇరవై ఏడు కాసులు బంగారం లాకర్లో ఎలా పోతుందని ఆమె బ్యాంకు అధికారులు నిలదీశారు. సీసీ ఫుటేజ్ల వివరాలు ఇవ్వమంటే కాలయాపన చేస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. విషయాన్ని మేనేజర్ స్థానికంగా ఉన్న ఎస్ఐకు తెలియజేయడంతో వచ్చి ఇరువురితో మాట్లాడారు. సీసీ ఫుటేజీలు సేకరించి సాంకేతిక నిపుణులతో పరిశీలించేందుకు చర్యలు తీసుకుంటామని ఎస్ఐ చెప్పారు.
మాది ఆకివీడండి, కోసూరు వారి వీధి. నా పేరు పూర్ణలక్ష్మి అండి. గోదావరి బ్యాంకులో, చైతన్య గోదావరి బ్యాంకులో పోయిన నెల నాలుగో తారీఖు తొమ్మిదో తొమ్మిదో తారీఖు నాలుగో నెలలో పెట్టామండి. పెట్టి మొన్న పదిహేనో తారీఖు ఐదో నెలలో వచ్చి చూస్తే నా బంగారం బాక్సులు అవన్నీ తీరి తిప్పేసి ఉన్నాయండి. నాకు కంగారు వచ్చి నేను ఇరవై ఏడు కాసులు బంగారం కనిపించలేదండి.
బంగారు
నాకు పోలీసు వారు, న్యాయాధికారులు నా బంగారం నాకు ఇప్ప ఇప్పించవలసిందిగా కోరుచున్నామండి.
మాది ఆకివీడండి, కోసూరు వారి వీధి. మేము చైతన్య గోదావరి బ్యాంకులో మా మిస్సెస్ శ్రీ పూర్ణలక్ష్మి లా- లాకర్ తీసుకున్నాం మేము. లాకరు నాలుగో తా పోయిన ఏప్రిల్ తొమ్మిది తారీఖున లాకర్లో మేము బంగారం పెట్టామండి. మళ్ళీ పదిహేను మే నెలలో చూసుకుంటే మేము పెట్టిన బంగారంలో ఇరవై ఏడు కాసులు కనపడలేదండి. ఇదేంటని చెప్పి బ్యాంక్ మేనేజర్ గారిని ప్రశ్నించగా మీరే పెట్టుకున్నారు, మాకేం సంబంధం లేదని అన్నారండి. మేము కంప్లైంట్ చేసామండి. మేము క- మా బంగారం పోయి ఇరవై మూడు రోజులు అవుతుందండి. ఈ రోజుకి మాకు ఏ స్పందన లేదండి, మాకు ఏ న్యాయము లేదండి, మాకు సంబంధం లేనట్టు వ్యవహరిస్తున్నారండి. మా
సీసీ ఫుటేజ్ మీద కూడా నమ్మకం లేదండి.
ఎందుకంటే సీసీ ఫుటేజీలు ఇస్తాను ఇస్తానని చెప్పి ఇప్పటి వరకు కూడా ఇవ్వలేదండి. ఇచ్చిన సీసీ ఫుటేజీలు కూడా సరిగ్గా లేవండి. ఏలూరు నుంచి వచ్చిన సీసీ ఫుటేజీలు కూడా సరిగ్గా లేవండి. ఈ సీసీ ఫుటేజీల మీద కూడా నమ్మకం లేదండి. మా బంగారం మాకు బ్యాంక్ మేనేజర్ గారు కంపల్సరీ మా బంగారం మాకు రికవరీ చేసి ఇవ్వాల్సిందిగా కోరుతున్నామండి. మా పోయిన బంగారం మాకు రప్పించాలండి ఇరవై ఏడు కాసులండి.
బ్యాంకు లాకర్లో దాచుకున్న డబ్బు, బంగారం, దస్తావేజులు ఏ విధంగా మాయమవుతాయనే అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.